ఇక బీఆర్ఎస్ను ముక్కలు చేస్తాం, ఆ పార్టీ ఎమ్మెల్యేలను ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తాం, గత ప్రభుత్వ అవినీతి సొమ్మును కక్కిస్తాం, వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, రాయగిరి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ను మారుస్తాం, త్వరలోనే గ్రామానికి వంద ఇందిరమ్మ ఇల్లులు, are and B మంత్రి కోమటిరెడ్డి వెంకటారెడ్డి. ఈయన ఏం చెప్తున్నాడు అంటే, ఈయన ఏం చెప్తున్నాడో కనీసం ఆయనకు ఏమన్నా అర్థమవుతుందో లేదో నాకైతే అర్థమవుతలేదు అని అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎందుకు చెప్పనా, బీఆర్ఎస్ను ముక్కలు చేస్తాడట. బీఆర్ఎస్ను ముక్కలయ్యే కథనేనా అది? ముక్కలైతే ఏమైతుంది? అగ్ని అగ్ని జ్వాలలు వస్తాయి, అదొక పర్వతం, అందులో నేను లావా వస్తే తట్టుకోగలుగుతారా వీళ్ళు? మీ కాంగ్రెస్ మూడు ముక్కలు కాకుండా చూసుకోవయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మీ కాంగ్రెస్ పరిస్థితి చూసుకో. వంద వీళ్ళట ఆ పార్టీని లో ఉన్న ఎమ్మెల్యేలను ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తారు అంటే ఏం చేస్తారు? క్రిమినలా మీరేమన్నా? ముక్కలంటే ఏం చేస్తారు? బహుశా తెలంగాణ సమాజానికి చెప్పండి, ముక్కలంటే మీరు ఏం చేస్తారు? మీరు ఏమన్నా క్రిమినలా లేకపోతే మీరు మంత్రులుగా పనిచేస్తున్నారు? ఏం ముక్కలు చేస్తారు? ఏం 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 కట్ చేస్తారు అంటున్నా నేను. ఒక మంత్రి పదవిలో ఉండి బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తా, కేసీఆర్ అది చేస్తా, లోపలేస్తా, గీ ముచ్చట్లన్నీ మీకెందుకే? రాక రాక అధికారం వచ్చింది, తెలంగాణ ప్రజలకు ఏమన్నా చేస్తే చేయరు అభివృద్ధి. మీకు శాతనైతే తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపెట్టుర్రి. బీఆర్ఎస్ను ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తాం, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి అవినీతి నా లొట్ట పీసు మీరు ఏం చేసేది లేదు. శవానికి వేసిన మేకప్, గోడకేసిన సున్నం రెండు వృధా. మీ మాటలు కూడా గంతే, మీ కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట్లు కూడా గంతే. మీరు ఏం చేయరు చెప్తున్నా కదా, ఈ ప్రాంత బిడ్డలను మోసం చేస్తుడు తప్ప ఈ మాటల గ్యారెట్ చేస్తారు. కావాలంటే గతంలో కేసీఆర్ మా ఏంది మాటల గ్యారెట్ చేస్తూ అరచేతిలో వైకుంఠాన్ని చూపెడుతున్నారు అని అన్నారు కదా, దానికి మూడు రెట్లు మీరు చేస్తారు. మీరు గతంలో ప్రభుత్వ అవినీతిని ఎవరిని బెదిరించడానికి వీళ్ళకేదో బ్యాగులు రానట్టున్నది, మూటలు రానట్టున్నది, గాదానికోసమే గీ పంచాయతీ గుర్తుపెట్టుకోరు అంతే. ఏమున్న టెండర్ వేసిలోని బెదిరిస్తారట, వాళ్ళని బెదిరిస్తారు, వీళ్ళు చాలా మంది ఉన్నారు బాధితులు, అప్పుడే మొదలయ్యలు. కాదంటే వంద రోజుల కోసం వేచి చూస్తున్నా, అన్ని ఆధారాలు సేకరించి మంచిగా దాసిన డంపు చేసి పెట్టిన కాంగ్రెస్ వచ్చిన మొదటి రోజు నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వదిలేసిన, తొమ్మిది దాకా పది దాకా వదిలేసిన, పది నుంచి ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేం చేస్తున్నారు ఏం కథ అంతా నిఘా పెట్టి కూకున్నా. వీళ్ళు వంద రోజుల వరకు వెయిట్ చేద్దాం, వంద రోజులలో మొత్తం ఇదే లైవ్లో చెప్తా వెంకటరెడ్డి. మీరు ఏ కాంట్రాక్టర్లను ఏమన్నారు, ఎవరికి ఫోన్ చేసి ఏమన్నారు, వాళ్ళ దూతలను ఎవరు పంపించలు, ఎక్కడెక్కడ ఏం చేయబోతున్నారు, ఎందుకు మీరు బెదిరిస్తున్నారు, ఆ గత ప్రభుత్వానికి సంబంధించి అవినీతి చేస్తే మీ దగ్గర చాలా దర్యాప్తు సంస్థలు, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి. పన్నులు కట్టకపోతే IT దాడులు చెప్పిర్రి, లేకపోతే సిబిఐ ఎంక్వైరీకి ఆమో ఏంది ఆమోద ముద్ర ఇర్రి, ఈడీని రమ్మని చెప్పుర్రి, తెలంగాణలో చేయమని చెప్పు. మీ పార్టీకి సంబంధించిన గా వెలుగు పేపర్ ఆయన ఉంటాడు, ఆయన పేరు వివేక్, ఆయన సంగతి ఏందో చెప్పపోతే మీ ఏంది రామ్నగర్ ఆయన పేరేం పేరు ఉండే కదా, పైల్వాన్. మరి అసలు లంగ పనులు చేసేటోళ్ళందరూ మీ పార్టీలోను. మీరు మీరు ముక్కలు చేస మీరు బీఆర్ఎస్ను ముప్పై తొమ్మిది ముక్కలు చేసుడు కాదు, ఫస్ట్ మీరు పద్ధతిగా మారుర్రి. మీరు ఒక మనిషి మానవత్వం లెక్క ఈ తెలంగాణ సమాజానికి మేము ఒక గుడ్ లీడర్, మంచి లీడర్లమని నిరూపించరు. మీ దగ్గర అంత లంగా లఫుట్గాళ్ళని పెట్టుకొని మీరు చేసేదంతా బోగర్ పనులు పెట్టుకొని ఆడోళ్లను ఉద్యోగాల పేరుతో రప్పించి వ్యభిచారం చేయించే సన్నాసులున్న మీ పార్టీలా మీరేందా మాకు నీతులు చెప్పేది అంటున్నారు తెలంగాణ సమాజం. ఈయన అట ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తాడట, లొట్ట పీస్ ఏం కాదు. ఈయన ఈయన నేను నిజంగా చెప్తున్నా, బస్తీ మే సవాల్ పోయి కాంగ్రెస్ పార్టీకి మొత్తం చెప్తున్నా, ఎవ్వడు కేసీఆర్ ఊసిపోయిన ఎంటికను కూడా ముట్టుకోలేడు. కేసీఆర్కు నెత్తిలో ఊసిపోయిన ఎంటికను కూడా ముట్టుకోలేరు. ఎందుకు చెప్తున్నా తెలుసా? ఆయన అవినీతే చేయదలుచుకుంటే పద్నాలుగు సంవత్సరాలు విపక్షం, అంతకుముందు కేంద్ర మంత్రిగా, అంతకుముందు రాజకీయాలు అన్నీ తెలుసు. ఆయన గీ చిల్లర పనులు చేసే అలవాటు ఉన్నదా? ఎవడో వాళ్ళ చుట్టూ ఉండే శంసాగాలు చేస్తే చెప్పలేం, కానీ కేసీఆర్కి అంత అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, ఈయన వీళ్ళ వీళ్ళ కాంగ్రెస్ పార్టీలా ఓ ఆయన మీద ఆల్రెడీ ఈడీ దర్యాప్తు చదువుతాం వెలుగు మీ వివేకం మీద. ఆ వివేకమేమో మంత్రి పదవి కోసం పార్కయత్ పక్కన ఉన్న మూడెకరాలలో ఎకరం రాసిస్తా అని చెప్పిండు. దాని సంగతి ఏందో చెప్పు. ఆ తర్వాత మీ బట్టి ఎందుకు బాధతోనున్నాడు, ఏదో ఇంట్రెస్ట్ లేకున్నా కూడా ఎందుకు హడావిడిగా అట్లా కావాలని కేవలం తెలంగాణ ఇజ్జత్కే సవాల్గా ఎందుకు తిరుగుతున్నాడు సమీక్షా సమావేశాలు చెప్పాను. వాళ్ళ భార్య నందితిని నందిని గారు ఎందుకు పార్లమెంట్లో పోటీ చేస్తా అంటే మీరు అందరు పుల్లలు పెడుతుర్రో చెప్పుర్రి. దాంతోపాటు మీ రేవంత్ రెడ్డిని మీ అధిష్టానం ఎందుకు నమ్ముతలేదో చెప్పుర్రి. దాంతోపాటు మీ వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గెలవాలని ఎందుకు అనుకుంటున్నారో చెప్పుర్రి. మీరు కాంట్రాక్టర్లందరికీ ఫోన్ చేసి ఎందుకు బెదిరిస్తున్నారో చెప్పుర్రి. ముప్పై తొమ్మిది ముక్కలయ్యేది బీఆర్ఎస్ పార్టీ కాదు, మూడు వందల ముక్కలయ్యేది మీ కాంగ్రెస్ పార్టీ. ఈయన త్వరలోనే గ్రామానికి వంద ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు. ఏం చేసుకోవాలి? ముక్కులో పెట్టుకోవాలా? తెలంగాణ సమాజం ఇట్లనే అంటారు, డైరెక్ట్ అడుగుతున్నారు. వంద ఇల్లు ఏడా సరిపోతావా? ఇయ్యే నీకు వంద ఇల్లు ఇస్తాడట, మాట చూసుకోరి. ఇగో ఇగో ఈ క్లిప్ను కట్ చేసి ఆడబెట్టు, మన నోటీస్ బోర్డులో పెట్టు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అట త్వరలో గ్రామానికి వంద ఇండ్లు ఇస్తాడట ఈ మగ పిల్లగాడు. చూద్దాం, చక్కా సాయంత్రం అయితే ఇవన్నీ పట్టించుకొని ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే ఈయన ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తాడట. నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ను నీ భజన మీడియా, నీ భజన మీడియా మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నీ భజన మీడియా ఏం ఊసిపోయిన ఎంచికతో సమానం. మీరు ఎన్ని చెప్పినా తెలంగాణ ప్రజలు నమ్మరు. వాస్తవాలను నేను చెప్తానా, చెప్పినా కదా నేను. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఏం చేసినా మా ఇంటే ఏంది, అరెస్టులు చేస్తారు, కేసులు చేస్తారు, జైళ్ళపాలు చేస్తారు, థర్డ్ డిగ్రీలు ఎత్తారు కావచ్చు, చంపుతారా? చంపుతే చంపుర్రి. తెలంగాణ ప్రాంతం కోసం తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు వదలడానికి సిద్ధంగా ఉన్న ఈ తెలంగాణ ప్రజలను ప్రశ్నించకుండా ఏం చేయలేరు. మీ భజన మీడియా మీ భజన చేసుకుంటే బతుకుర్రి మీరు. అది చేస్తాం ఇది చేస్తాం. నలభై రోజులు అవుతుంది ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటి వరకు ఏమన్నా చేసినావా ఈ తెలంగాణ ప్రాంతం కోసం చెప్పు. నలభై రోజులలో ఒక్కటి చెప్పు నువ్వు.
డిసెంబర్ ఇరు ఏది తొమ్మిదో తారీఖు రుణమాఫీ అంటివి, చేతివా? ఒక్క నెల ఆగండమ్మా పదిహేను వేలు ఇస్తా అంటివి, ఇచ్చినవా? పోనీ కరెంటు బిల్లులకు సంబంధించి కడతా అంటివి, కట్టినవా? ఇజ్జత్ పోయే ముచ్చట్లు తప్ప ఇదేదో ఇజ్జత నిలుపుకునే ముచ్చట్లు ఉన్నట్టు చెప్తుర్రు. చెప్పవా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు? చెప్పండి దయచేసి. మీరు ఈ తెలంగాణ ప్రాంతం కోసం ఇప్పటి వరకు ఏం చేసిర్రో చెప్పుర్రి. ఈ నలభై రోజులలో ఏం చేసేదిలే. ఇగో చూడు వెంకటరెడ్డి, ఇగో దీని కథ ఏందో చెప్పు.